Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రవేశించబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం మనకి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, గతం కంటే మెరుగ్గా ఉంటాయా లేదా, రాజపూజ అవమానాలు ఎలా ఉంటాయి, అంటే మనకి సహకరించే వాళ్ళు ఎంతమంది ఉంటారు, మన దాన్ని మన వ్యతిరేకించే వాళ్ళు ఎంతమంది ఉంటారు అనే విషయం తెలుసుకోబోతున్నాం. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం మనకి మఖా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి, అంటే ఇరవై ఏడు నక్షత్రాల్లో సింహరాశిలో ఉన్న మఖా నక్షత్రం తెలుసుకుందాం. ఈ మఖా నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి సింహరాశిలోకి వస్తాయి. రాశ్యాధిపతి రవి సూర్యభగవానుడు, అలాగే నక్షత్రాధిపతి కేతువు. సహజంగా సంవత్సర ఫలితాలు అనేవి ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గురుగ్రహం, శనిగ్రహం, రాహు కేతుల యొక్క సంచారం మీద ఆధారపడి ఫలితాలు చెప్పడం జరుగుతుంటుంది. ఆ గోచార గ్రహాలు చూసినప్పుడు మనకి ఈ మఖా నక్షత్రం మనకి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండు ఉంది. రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. అంటే కొంచెం వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఆలోచించి వాదనలకు వెళ్లకుండా ప్రయత్నించండి. ముఖ్యంగా చూస్తే ఈ సంవత్సరం వీళ్ళకి చాలా మటుకు విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. అలాగే అంటే వాహనాలు నడిపేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తగా చూసి నడపండి. ఎక్కువ ర్యాష్గా వెళ్ళడం కానీ, ఎక్కువ ప్రయాణాలు వీలైనా దూరదేశ ప్రయాణాలు వెళ్ళడం ఇలాంటివన్నీ కొంచెం తగ్గించుకుంటే మంచిది. అలాగే ముఖ్యంగా ఈ ఈ నక్షత్రంలో పుట్టిన రాజకీయ నాయకులు కానీ, కంకర, సిమెంటు, ఇటుక వ్యాపారాలు చేసేవాళ్ళు కానీ, అలాగే నూనె వ్యాపారాలు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. కొత్త పెట్టుబడులు పెట్టకుండా ఉంటేనే మంచిది. వ్యాపార విస్తరణ కూడా అంత అనుకూలంగా లేదని చెప్పవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొత్త ఎక్కువగా పెట్టుబడులు పెట్టకుండా ఉంటేనే మంచిదని చెప్తుంది. అలాగే విద్యార్థుల మటుకు ఈ సంవత్సరం కష్టపడితే కనుక మంచి ఫలితాలు సాధిస్తారు. కానీ ఆరోగ్య విషయంలో మటుకు ఈ సంవత్సరం అంతా కూడా మఖా నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మఖా నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు నెలలు కూడా సమ అంటే మీ శుభాశుభ మిశ్రమాలు సమఫలంగా ఉంటుంది. మధ్యలో నాలుగు నెలల మటుకు కొంచెం భయాందోళనలు, రుణ సమస్యలు, రోగ భయం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ నాలుగు నెలలు జాగ్రత్తగా ఉండండి. చివరి నాలుగు నెలలు కూడా ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద చూస్తే కనుక ఈ మఖా నక్షత్రం ఈ సంవత్సరం అంతా కూడా గురువు ఆరాధన చేసుకోవడం, గణపతి ఆరాధన చేసుకోవడం వలన చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. కుదిరినప్పుడల్లా కూడా మీరు ప్రతిరోజు కూడా ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని వీలైనంత జపించడం, గురువారి నియమాలు పాటించడం వలన చాలా అనుకూలమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆ ఈశ్వర అనుగ్రహం వల్ల ఈ మఖా నక్షత్రం వారికి ఈ సంవత్సరం అంతా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా కలగాలని ప్రార్థిస్తూ మరొక నక్షత్రం గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్.